కుంభరాశి వారికి పదిహేడు తేదీ ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో అనేక అద్భుతాలు జరగబోతున్నాయి. మా ఛానల్లో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మీరు ఎదుర్కొంటున్న సవాళ్లను అధిగమించడానికి ఇది మంచి సమయం. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇవ్వవచ్చు. మీకు కొత్త అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకోవచ్చు. వ్యక్తిగత సంబంధాలలో కూడా ఈ రోజు మీకు మంచి పరిణామాలు ఎదురవుతాయి. మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సంబంధాలు మరింత బలపడతాయి. మీ భావోద్వేగాలను పంచుకోవడం ద్వారా మీరు మరింత సానుకూలమైన వాతావరణాన్ని సృష్టించగలుగుతారు. ఈ రోజు మీ ఆరోగ్యంపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టండి. సరైన ఆహారం మరియు వ్యాయామం ద్వారా మీ శక్తిని పెంచుకోండి. మానసిక శాంతి కోసం ధ్యానం చేయడం కూడా మంచిది. సంక్షిప్తంగా కుంభరాశి వారికి పదిహేడు తేదీ అనేక అవకాశాలు, సానుకూల మార్పులు మరియు అద్భుతాలను తీసుకురావబోతుంది. కుంభరాశి వారికి పదిహేడవ తేదీ చాలా ప్రత్యేకమైన రోజు అని చెప్పవచ్చు. ఈ రోజు మీ జీవితంలో పెద్ద మార్పులు జరగబోతున్నాయి. మీరు ప్రముఖ విజయం సాధించడానికి అనువైన కాలమని గుర్తించండి. ఈ రోజు మీకు పనిచేసిన కష్టాలు ఫలితాన్ని ఇస్తాయి. మీరు అనుకున్న ప్రణాళికలన్నీ సాఫీగా జరిగే అవకాశం ఉంది. కొత్త అవకాశాలు పొందడానికి కూడా అనుకూల సమయం ఇది. మీరు ఓ ఒప్పందం లేదా మీ ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు. లోకల్ సంస్కృతి, సామాజిక కార్యకలాపాల్లో బాగా పాల్గొనడం ద్వారా మీ ప్రాచుర్యాన్ని పెంచుకోవచ్చు. మీ ఆరోగ్యానికి మరింత ప్రాధాన్యం ఇవ్వడం ద్వారా మీ శక్తిని కాపాడుకునే సమయం ఇది. కావున సరైన ఆహారం, వ్యాయామం మరియు మంచి నిద్రపై దృష్టి పెట్టండి. ఈ రోజు మీతో ఉన్న స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల మద్దతు మీకు ఎంతో ఇవ్వగలదు. వారు మీ విజయానికి నాంది పలుకుతారు. పదిహేడవ తేదీన జరగబోయే అద్భుతాలను ఉపయుక్తం చేసుకోవాలని మీకు సూచిస్తున్నాం. మీ రాక తప్పకుండా సాఫల్యానికి దారితీస్తుంది. ఈ తేదీ కొత్త అవకాశాలను, సమృద్ధి ఎంపికల్ని మరియు అత్యంత అద్భుతమైన మార్పులను అందించేలాగా ఉంటుంది. కుంభరాశివారు ఈ రోజును ఎదురుచూస్తున్నారు కనుక వారి జీవితాలలో జరిగే ఈ అద్భుతాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ఈ రోజు కుంభరాశి వారికి అనేక చోట్ల నుండి అనుకూలమైన అంగీకారాలు వస్తాయి. మీరు చేపట్టిన ప్రాజెక్టులు, ఉద్యోగ మార్పులు లేదా కొత్త వ్యాపార ప్రారంభానికి సంబంధించిన విషయాలు మీకు అనుకూలంగా సాగుతాయి. ముఖ్యంగా మీ కలయికలో ఉన్న వ్యక్తుల నుండి అద్భుతమైన మద్దతు పొందగలుగుతారు. అయినప్పటికీ ఈ రోజుకి ముందు మంచి సన్నాహాలు చేసుకోవడం చాలా అవసరం.
మీ అభిరుచులకు, లక్ష్యాలకు ప్రకారం దృష్టిని కేంద్రీకరించడం మిమ్మల్ని విజయం చేరుకోవడంలో సహాయపడుతుంది. మీరు మీ ఆలోచనలు స్పష్టం చేసుకుంటే సానుకూల ఫలితాలు సాధించవచ్చు. ముఖ్యంగా ఈ రోజు మీ ఆత్మవిశ్వాసం పెరగడం అవసరం. అదే సమయంలో ఇతరుల నుండి ప్రేరణ పొందడం కూడా సహాయపడుతుంది. ధన సంబంధిత విషయాల్లో జాగ్రత్త వహించాలి, ఎందుకంటే కొన్ని అపరిచిత ఖర్చులు మీ ప్లాన్లను ప్రభావితం చేయవచ్చు. పదిహేడు తేదీ న మీకు ఎదురైన అద్భుతాలను ప్రశంసించండి. మీ దృఢ సంకల్పం మరియు కృషితో ఈ రోజు మీకోసం మధుర అనుభవాన్ని అందించగలదు. కుంభరాశి వారికి ఈ రోజు ప్రత్యేకమైన జరగబోతున్న కొన్ని అద్భుతాలను ఎదురుచూద్దాం. మొదటగా పదిహేడవ తేదీకి రాహు యొక్క ప్రాప్తి ఈ రోజు మీకు ప్రత్యేకమైన శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజున మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే అవకాశం ఉంది. ఇంతకాలం మీరు ఎదుర్కొన్న ఆర్థిక కష్టాలు దూరమవుతున్నాయని, మీరు చేసిన పెట్టుబడులు ఫలిస్తాయని చెప్తున్నారు గ్రహాలు. ఇది కాకుండా సంబంధాలు కూడా పుష్పించే సంధి. మీరు ప్రేమలో ఉన్నవారు లేదా కుటుంబ సభ్యులు, వారితో మీ సంబంధాలు మరింత మెరుగవుతాయి. ఈ రోజున మీరు వారితో ప్రత్యేకమైన క్షణాలను పంచుకోవడం ద్వారా మీ బంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. వృత్తిలో కూడా ఇది రూపుదిద్దుకునే కాలం. మీ ప్రతిభను చూపించడానికి మీ అందం మరియు నైపుణ్యాలను వాడుకునే ఛాన్స్ ఉంది. ఇది మీ కెరీర్లో ఆరోగ్యకరమైన మార్గాన్ని నిర్ధారించగలదు. కొత్త అవకాశాలు, సాధనలు మీ దారి వైపు వస్తున్నాయి. కాబట్టి సందేహాలకు చోటు లేదు. పదిహేడవ తేదీ మీకు భవిష్యత్తు వైపు కొత్త దారిని తెరుస్తున్న నేపథ్యంలో మీరు ఉన్నత లక్ష్యాలను చేరుకునేందుకు దిశగా అడుగులు వేయండి. సూత్రంగా ఈ రోజు మీకు అద్భుత మార్పులను, మార్గకల్పనలను అందిస్తుంది. కాబట్టి ఈ ప్రత్యేక రోజును మరిచిపోకండి. మీ జీవితంలో కొత్త ఉపేక్షలను సూచించటానికి సిద్ధంగా ఉండండి. kumbh రాశి వారికి పద్దెనిమిది తేదీకి సంబంధించిన అద్భుతం గురించి మాట్లాడుకుందాం. ఈ తేదీ మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన మలుపు తీసుకురావచ్చు. ఈ రోజు మీరు అనుకున్న లక్ష్యాలను సాధించడానికి అనుకూలమైన సమయం. మొదటిగా, ఈ రోజు మీకు ఆర్థికంగా మంచి అవకాశాలు వస్తాయి. మీరు పెట్టుబడులు చేయాలని అనుకుంటున్నట్లయితే ఈ రోజు మీకు మంచి ఫలితాలు ఇవ్వగలవు. మీ ఆర్థిక స్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఈ రోజు మీ వ్యక్తిగత సంబంధాలలో కూడా మంచి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీకు ప్రియమైన వారితో సంబంధాలు మరింత బలపడతాయి. మీరు మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయగలుగుతారు. ఇది మీ సంబంధాలను మరింత బలంగా చేస్తుంది. అంతేకాకుండా ఈ రోజు మీ ఆరోగ్యానికి కూడా ప్రత్యేక శ్రద్ధ ఇవ్వాలి. కొంత సమయం వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ద్వారా మీ శక్తిని పెంచుకోవచ్చు.
ఈ విధంగా కుంభరాశి వారికి పద్దెనిమిది తేదీ ఒక అద్భుతమైన రోజు అవుతుంది. ఈ వీడియోలో మేము పద్దెనిమిది తేదీ ద్వారా కుంభరాశి వారికి జరగబోయే పెద్ద అద్భుతం గురించి చర్చించబోతున్నాము. కుంభరాశివారు, మీరు మీ జీవితంలో ఒక ముఖ్యమైన దశను చేరుకోబోతున్నారు. ఈ రోజు మీకు కొత్త అవకాశాలు, స్ఫూర్తి మరియు సానుకూలమైన మార్పులను తీసుకువస్తుందని జ్యోతిష్యం చెబుతోంది. మీకు ఎదురైన సవాళ్లను అధిగమించడంలో ఇది మీకు సహాయపడుతుంది. ఈ రోజు మీరు పురాణాలు, నటన లేదా సమాజ సేవతో సంబంధిత కార్యాల్లో పాల్గొనడానికి మంచి పునాది ఏర్పడుతుంది. మీరు మీ ప్రతిభను ప్రదర్శించడానికి, కొత్త అనుభవాలను పొందడానికి ఈ తేదీ అనుకూలంగా ఉంటుంది. ప్రియమైన కుంభరాశివారు, మీ శ్రేయస్సు కోసం కొన్ని చిట్కాలు ఉంటాయి. మీ ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెంచండి. ఆహార నియమాలను అక్రమంగా మార్చండి. మీ సామాజిక సంబంధాలను మెరుగుపరచుకోండి. పాత మిత్రులతో కలుసుకోవడం ద్వారా మీ జీవితంలో సానుకూలోత్సాహం పెరుగుతుంది. పద్దెనిమిది తేదీ మీకు ప్రత్యేకమైన ప్రయోజనాలను అందించగలదు. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త వహించడం, కొత్త పెట్టుబడులను ప్రారంభించడానికి గుడ్ టైం. ఈ అద్భుత దినంలో మీరు మీ లక్ష్యాలను సాధించడానికి, మీ జీవితాన్ని సానుకూలంగా మార్చడానికి కావాల్సిన శక్తిని పొందగలుగుతారు. మీకు తెలియజేయడం కోసం ఇక్కడ ఉన్నాము. ఈ ఏడాది పద్దెనిమిదవ తేదీని గురించి ప్రత్యేకంగా చెప్పాలనుకుంటున్నాము. ఈ తేదీ మీ జీవితంలో అనేక అద్భుతాలను చేకూరుస్తుంది. మొదటగా, ఈ తేదీ సంబంధించిన గ్రహాల్లో ఒక ప్రత్యేక సమన్వయం నెలకొననుంది. ఇది మీ ఆర్థిక స్థితికి, ఉద్యోగ స్థితికి మరియు వ్యక్తిగత గడువులకు మేలు చేకూరుస్తుంది. మీరు దృష్టి పెట్టిన ప్రాజెక్టులు, ఉత్సవాలు లేదా వ్యక్తిగత లక్ష్యాలను సాధించడానికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది మాత్రమే కాదండి, మీ సంబంధాల్లో కూడా ఈ రోజున ఒక పెద్ద మార్పు వస్తుందని భావిస్తున్నారు. మీకు కావాల్సిన ఆప్యాయత, సామాన్యంగా అనుకోని స్థితుల్లో మీ ప్రేమని పెంచేందుకు మరియు బలమైన సంబంధాలను ఏర్పరచేందుకు ఈ రోజు ఎంతో మంచి సందర్భంగా ఉంటుంది. మీరు వ్యాపారం చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ రోజు మీకు కొత్త అవకాశాలను తెస్తుంది. మీరు ఉన్న పరిశ్రమలో అద్భుతమైన విషయాలు జరుగుతాయి. అలాగే కలలు మీరు పొందుతున్నారంటే ఆ కలలను నిజం చేసేందుకు ఇది ఒక గొప్ప అవకాశం. పద్దెనిమిదవ తేదీని మీరు పూర్తిగా వినియోగించుకోండి. మీ ధైర్యాన్ని, సంకల్పాలను నిలుపుకోండి. ప్రస్తుతం ఏమీ జరుగుతుండాలో మీకు ఆలోచించిన దారిలో ముందుకు సాగడం కోసం మీకు ప్రోత్సాహం అందించవచ్చు. కుంభరాశి వారికి పెద్ద అద్భుతం జరగబోతోంది. ఈ వీడియోలో కుంభరాశి వారికి వచ్చే శుభ సమయాలు, అవకాశాలు మరియు మార్పుల గురించి చర్చించబోతున్నాం. ప్రథమంగా, కుంభరాశి వారు ఈ కాలంలో అనేక కొత్త అవకాశాలను ఎదుర్కొంటారు. మీ కెరీర్లో ఉన్న అడ్డంకులు తొలగించి మీరు కోరుకున్న లక్ష్యాలను సాధించడానికి అనుకూలమైన సమయం ఇది.
మీ ప్రతిభను ప్రదర్శించడానికి, మీ ఆలోచనలను పంచుకోవడానికి మరియు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి ఇది ఉత్తమ సమయం. ఇంకా వ్యక్తిగత జీవితంలో కూడా కొన్ని అద్భుతమైన మార్పులు జరుగుతాయి. మీ కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడతాయి మరియు మీ స్నేహితులతో కొత్త అనుబంధాలు ఏర్పడతాయి. ఈ కాలంలో మీకు కొత్త స్నేహితులు కలవడం, మీకు ఇష్టమైన వ్యక్తులతో సమయం గడపడం జరుగుతుంది. ఆర్థికంగా కూడా కుంభరాశి వారికి మంచి అవకాశాలు వస్తున్నాయి. మీరు పెట్టుబడులు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఇది మంచి సమయం. మీ ఆర్థిక స్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. ఈ అద్భుత సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ లక్ష్యాలను సాధించడానికి, మీ కలలను నిజం చేసేందుకు కృషి చేయండి. కుంభరాశి వారికి ఈ కాలం ఎంతో శుభకరంగా మారుతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.